పొడి తిరునాళ్ళని కూడా జరుపుకోబోతా ఉన్నాం. అటువంటి గొప్ప చరిత్ర కలిగిన పల్నాడు ఫ్యాక్షన్ ప్రాంతంగా ముద్రపడటం బాధాకరం. ఆనాడే అన్ని కులాలకి ఆలయ ప్రవేశం చేయించిన ఘనత, సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేసిన ఘనత మన పల్నాడుదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. తరాలు మారినాయి, ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చింది. అందరూ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణాన్ని కాపాడండి. తాత్కాలికమైన ఎమోషన్స్ తోటి గ్రామాల్లో అనవసరమైన రాద్ధాంతాలు క్రియేట్ చేసేవాళ్ళని గమనించండి. ప్రశాంతంగా మన పల్నాడు ఎప్పుడు ఉంటుందో అప్పుడు మాత్రమే అభివృద్ధికి సాధ్యం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే పారిశ్రామికవేత్తలు భయపడే పరిస్థితి. గత ఐదు సంవత్సరాల అనుభవం సాధింపులు, వేధింపులు పారిశ్రామికవేత్తల్ని కలవర పెడతా ఉన్నాయి. పరిశ్రమలు రావాలి, అలాగే సాగునీరు రావాలి, తాగునీరు రావాలి, అప్పుడు మాత్రమే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ దిశగా నా ప్రయత్నానికి మరి పెద్దలు శ్రీకృష్ణదేవరాయలు గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు.